హరే ఆకాశంలోన ఇల్లే కడుతున్నావా, సూర్యుడే కూడా పడలేని చోట రంగేసినాడు తల దాచుకుంటా, తన రూపు తానే తెగ చూసుకుంటా, మా కిట్టిగాడు పడ్డాడు తంట. హరే ఆకాశంలోన ఇల్లే కడుతున్నానా, చిత్రలహరి పాటంట తాను, రేడియోలో గోలంట నేను, బొమ్మ కదిలేలా గొంతు కలిసేనా, టూరింగు టాకీసు తెర నీవని, నేనేమో కట్టైన టెక్కెట్టుని, మన జంట ఇట్టైన సినిమా అని అభిమానులే వచ్చి చూస్తారని. పగలు రేయంటూ లేదు కలలేకంటూ ఉన్నా, తనతో నుంచుంటే చాలు కలరు ఫోటోలోనా. హరే ఆకాశంలోన ఇల్లే కడుతున్నావా, సూర్యుడే కూడా పడలేని చోట రంగేసినాడు తల దాచుకుంటా, తన రూపు తానే తెగ చూసుకుంటా, మా కిట్టిగాడు పడ్డాడు తంట. హరే ఆకాశంలోన ఇల్లే కడుతున్నానా, చిత్రలహరి పాటంట తాను, రేడియోలో గోలంట నేను, బొమ్మ కదిలేలా గొంతు కలిసేనా, టూరింగు టాకీసు తెర నీవని, నేనేమో కట్టైన టెక్కెట్టుని, మన జంట ఇట్టైన సినిమా అని అభిమానులే వచ్చి చూస్తారని. పగలు రేయంటూ లేదు కలలేకంటూ ఉన్నా, తనతో నుంచుంటే చాలు కలరు ఫోటోలోనా.
అమ్మయ్య, భోజనం అయితే సూపర్ ఉంది. సాంగ్ ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్, ఎలా ఉంది మరి? మాతో పెట్టుకుంటే మరి గట్లాగా ఉంటుంది, మరి అలా ఉంటుంది. చూడండి మరి సాంగ్. మరి సాంగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.